Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఉద్యమం ఎంత ఎత్తున ఎగిసిపడిందో అంతే జోష్తో ముందుకొచ్చింది ఆ యువ కెరటం. స్వరాష్ట్రం సిద్ధించాక అదే స్పీడుతో ఎంపీగా పార్లమెంటుకు వెళ్లారు. ఆ తర్వాత ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్లారు. కానీ ఆ కారు నాయకుడి స్పీడ్కి ఒకే ఒక్క ఓటమి బ్రేక్లేసింది. వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారా లేదా అనే అనుమానాలు కలుగుతున్నాయట. ఇంతకీ ఎవరా యంగ్ లీడర్?
నిఖార్సైన గులాబీ కార్యకర్త నీరసించారా? మాజీ ఎంపీ మౌనం దేనికి? బాల్క సుమన్కు ఇప్పుడేమైంది? ఒక్క తెలంగాణలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనూ పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు బాల్క సుమన్. ఉద్యమ యువ నాయకుడిగా, పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా, ఆ తర్వాత చెన్నూరు ఎమ్మెల్యేగా తనదైన వాణి వినిపించిన సుమన్ గులాబీ సేనకు నిఖార్సైన సైనికుడిగా పేరు తెచ్చుకున్నారు. అందుకు తగ్గట్టే ప్రత్యర్థులపై విరుచుకుపడుతూ హైకమాండ్కు గట్టి వాయిస్గా, అధినేతకు అంగరక్షకుడిలా ఉంటారనే అభిప్రాయమూ పార్టీలో ఉంది. 2001లో బీఆర్ఎస్లో సాధారణ కార్యకర్తగా చేరి యువ విభాగం రాష్ట్ర అధ్యక్షుడి స్థాయికి ఎదిగిన సుమన్ ఉద్యమంలో పోలీసులతో లాఠీ దెబ్బలు తిన్నారు. ఎన్నో కేసులను కూడా ఎదుర్కొన్నారు. సుమన్ కృషిని గుర్తించిన కేసీఆర్ 2014లో పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిపారు. అప్పటికే అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్న గడ్డం వివేక్ పై భారీ విజయం నమోదు చేసి సుమన్ చరిత్ర క్రియేట్ చేశారు. అక్కడితో ఆగని సుమన్ 2018 ఎన్నికల్లో చెన్నూరు ఎమ్మెల్యే టికెట్ దక్కించుకొని మరో విజయంతో అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఎంపీగా పార్లమెంట్లో బలంగా తెలంగాణ వాయిస్ వినిపించిన సుమన్ చెన్నూరు ఎమ్మెల్యేగాను తన మార్క్ చూపించారనే పేరుంది. కేటీఆర్, కేసీఆర్లకు దగ్గరగా ఉంటూ నియోజకవర్గానికి నిధుల వరద పారించారు అనే అభిప్రాయం లోకల్గా ఉంది. దీంతో 2023 అసెంబ్లీ ఎన్నికల్లో మరో గెలుపు ఖాయమనే ధీమాతో ముందుకు వెళ్లిన సుమన్కు ఊహించని షాక్ ఇచ్చారు ఓటర్లు. కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచిన గడ్డం వివేక్ చేతిలో సుమన్కు ఘోర పరాభవం ఎదురైంది. నమ్మిన వాళ్లే నట్టెట్టా ముంచేశారన్న ఆవేదనో, అభివృద్ధి చేసిన జనం అక్కున చేర్చుకోలేదన్న ఆక్రోశమో కారణమేదైనా సరే ఒక్క ఓటమితో సుమన్ సైలెంట్ అయ్యారు. చెన్నూరు అనే మాట చెవిన పడనివ్వడం లేదట ఈ యువనేత. ఓడిపోయిన నాటి నుంచి నియోజకవర్గానికి దూరంగానే ఉన్నారు. మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నప్పటికీ సుమన్ మునుపటంత యాక్టివ్గా కనిపించడం లేదు అనే టాక్ వినిపిస్తోంది. జిల్లాలోని 3 నియోజకవర్గాల్లోనూ కాంగ్రెస్ జెండానే ఎగరడంతో తన బాధ్యతల నిర్వహణలో సుమన్ ఢీలా పడినట్టు కనిపిస్తోంది. జిల్లాలో పార్టీ కనుమరుగయ్యే ప్రమాదం పొంచి ఉన్నా నాకేం పోయిందన్నట్టుగా వ్యవహరిస్తున్నారట సుమన్. దీంతో ఇక మంచిర్యాల జిల్లాతో బాల్కబంధం తెగినట్టే అన్న ప్రచారం జరుగుతోంది. 2028 అసెంబ్లీ ఎన్నికల్లో చెన్నూరు నియోజకవర్గం నుంచి సుమన్ పోటీ చేస్తారా చెయ్యరా అనే ప్రచారం కూడా జోరందుకుంది. అయితే బీఆర్ఎస్ క్యాడర్ మాత్రం బాల్క సుమన్ లాంటి నాయకుడైతేనే జిల్లాలో పార్టీ బతికి పట్టగడుతుందనే విశ్వాసం వ్యక్తం చేస్తోంది. ఆయన నియోజకవర్గానికి అండగా నిలిస్తే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్తున్నారట. ఫైనల్ గా జిల్లాలోని 3కు 3 స్థానాలు గెలవాలంటే సుమన్ నాయకత్వం అత్యవసరమంటోంది ఇక్కడి గులాబీ సైన్యం. మరి సుమన్ ఇప్పటికైనా యాక్టివ్ అవుతారో లేదో చూడాలి.